అక్కడికి వెళ్ళి పనులు లేవు. పనులు లేకుంటే మందు తాగా.
ఓకే.
మందు తాగి నేను ఎందుకో కడప రూటుకు, సిద్ధాటం రూటుకు నేను నడుస్తూ వస్తున్నా.
ఓకే.
నడుస్తూ వస్తుండగా వస్తుండగా ఓసన్న మందిరం బోర్డు కనపడినది. ఓసన్న మందిర్ అని.
ఓకే.
ఆ ఓసన్న మందిరం అని బోర్డు కనపచ్చిన వెంటనే అది చూసి, చూద్దాం వాడేంది అన్నాడు కదా, ఇనికతేందని మళ్ళీ ఆడిపోయాను.
ఓకే.
ఎరికల కాలనీలో ఉన్నది. ఒకప్పుడు ఆ చర్చి పనులు కూడా చేశాం.
ఓకే.
అప్పుడు పని అంటే పని చేశాం, కూలి ఇస్తా ఉన్నారు.
పని చేస్తారు. అవునులే.
75 రూపాయలు అట్లా కూలి ఇస్తా ఉన్నారు. వెళ్ళేసరికి స్త్రీల కూడిక జరుగుతుంది. ఒక సిస్టర్, అప్పుడు ఆ సిస్టర్ పేరు నాకు జ్ఞాపకం లేదు. ఆ సిస్టరు హోసన్నలో లేడీస్ కూడా, స్త్రీలు కూడా, సిస్టర్స్ భలే కొడతారు డ్రమ్ము. మేము కూడా పురుషులు కూడా కొట్టలేం, అంత బాగా కొడతారు వాళ్ళు.
అవునవును.
అయితే అక్కడ వెళ్ళేసరికి డ్రమ్ము కొడతాను. ఆ డ్రమ్ము కొడతా ఉంటే ఆ సిస్టర్ గారు పాట పాడుతుండ్రు. ఇది సర్వోన్నతుడా నీవే నాకు ఆశ్రయ దుర్గం అనే పాట పాడుతుంది.
చరణం ఒక పల్లవి పాడండి. పాట చాలా ఇష్టం నాకు.
ఉందే. సర్వోన్నతుడా నీవే నాకు ఆశ్రయ దుర్గము, ఎవ్వరు లేరు నాకు ఇలలో, ఎవ్వరు లేరు నాకు ఇలలో, ఆదరణ నీవేగా, ఆనందము నీవేగా, ఆదరణ నీవేగా, ఆనందము నీవేగా, సర్వోన్నతుడా నీవే నాకు ఆశ్రయ దుర్గము. నీ దినములన్నిటా ఎవ్వరు నీ ఎదుట నిలువలేరని యెహోషువతో, నీ దినములన్నిటా ఎవ్వరు నీ ఎదుట నిలువలేరని యెహోషువతో వాగ్దానము చేసినావు, వాగ్దాన భూమిలో చేర్చినావు. వాగ్దానము చేసినావు, వాగ్దాన భూమిలో చేర్చినావు, సర్వోన్నతుడా నీవే నాకు ఆశ్రయ దుర్గము అనే పాట పాడుతూ ఆరాధన చేస్తూ ఉన్నాను. ఆరాధన చేస్తూ ఉంటే నేను వెళ్ళాను. అందరు స్త్రీలే కదా, స్త్రీల కూడిక. వేరే అబ్బాయిని అడిగాను, చిన్న పిల్లోని, ఇది.